యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం గారు, వారి కుటుంబ సభ్యులు సహకారాన్ని ఇస్తున్నారు. ప్రతి మాసం ఒక ఎపిసోడ్ ఈ కుటుంబం సహకారం ఇస్తారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించినట్లు ప్రార్థించుదాం. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఎపిసోడ్ సహకారులుంటే కార్యక్రమం స్మూత్ ఆపరేషన్ ఉంటుంది. గత మాసం కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. దేవుని కృపను బట్టి మా చర్చ్ అకౌంట్ అమౌంట్తో రీచ్ అవ్వగలిగాం. ఈ మాసం ప్రభు సహాయం చేసి కృప చూపించేట్లు ప్రార్థిద్దాం. అటువలనే ఈ మాసం 14వ తారీఖు శనివారం ప్రపంచ రక్తదాన దాతల దినోత్సవం సందర్భంగా రక్తదానం చేసేవారిని నేను ఆహ్వానిస్తున్నాను. యేసు మన కొరకు స్వరక్తం ఇచ్చి మన ఆత్మలను రక్షించారు. అలాగే మనం చాలా కొద్ది రక్తం 200 ml, 300 ml దానం చేయగలిగితే ఒక ప్రాణం బ్రతుకుతుంది, రక్షించబడుతుంది. యేసు రక్తం ఆత్మను రక్షించింది. నీ రక్తం ఒక ప్రాణాన్ని బ్రతికిస్తుంది, భవిష్యత్తు ఇస్తుంది, ఒక కుటుంబం కన్నీళ్లు తుడుస్తుంది. కనుక యువత 20-40 ఇయర్స్ మధ్యలో ఉన్నవాళ్ళు, 20-40 సంవత్సరాల మధ్యలో ఉన్న యువత ముందుకు రావాలని నేను పిలుపునిస్తున్నాను.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాము, మీ కృపకై అర్థిస్తున్నాము. ముత్యాల సంతోషం గారు వారి కుటుంబం దీవించబడాలని కోరుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. మీ దాసురాలకి ఆరోగ్యము, దీర్ఘాయుష్షు దయచేయము, కుటుంబాన్ని కనికరించుము. ప్రత్యేకంగా నేటి మా ప్రేక్షకులు యేసును లేఖనాల్లో చూచుటకు కృపనిమ్ము. యేసు ప్రభు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి కీర్తనల గ్రంథం తృతీయ స్కంధంలోని ఆఖరి సంకీర్తన 89వ సంకీర్తన 16వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు, నీ నీతి చేత హెచ్చించబడుచు ఉన్నారు. నీ నామమును బట్టి దినమెల్లా వారు హర్షిస్తున్నారు, నీ నీతి చేత హెచ్చింపబడుచు ఉన్నారు. ఎవరిని గుర్చి వ్రాస్తున్నాడు? వారు అంటే ఎవరు? వారు అంటే విశ్వాసులు. దేవుని ముఖకాంతి ప్రసారాన్ని అందుకుని నడుచువారు. దేవుని వాక్యము చేత తమ బ్రతుకు జీవితాలను ఉదక స్నానం చేయించుకుని ముందుకు సాగువారు విశ్వాసులు, రక్షణానుభవం కలిగినటువంటి వారు. రక్షణ అనుభవం కలిగిన వారు దినమెల్లా హర్షిస్తారు. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పాలి. దినమెల్లా అన్నప్పుడు 24 అవర్స్ అన్నప్పుడు నిత్యము అని అర్థం. నిత్యము హర్షించటం ఎలా సాధ్యమవుతుంది ఒక మానవునికి? ఈ ప్రశ్నకు జవాబు చెప్పుకోవాలి. నిత్యము హర్షించటం ఎట్లా సాధ్యమవుతుంది? నిత్యము హర్షించే అనుభవం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా కొనసాగుతుంది అనేది మనకు అర్థం కావాలి.
యేసుక్రీస్తు ప్రభువు నామమునందు విశ్వాసము ఉంచని వ్యక్తులు దినమెల్లా హర్షించలేరు. సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, వ్యతిరేకతలు వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, మరణము వచ్చినప్పుడు వారు హర్షించలేరు. కానీ యేసుక్రీస్తు నామమునందు విశ్వాసము ఉంచిన వ్యక్తులు దినమెల్లా హర్షిస్తారు. ఎందుకు తెలిసిన? వారికి నిరీక్షణ ఉన్నది, వారికి పర్పస్ ఆఫ్ the life అర్థమవుతుంది. దేవుని చేతిలో తానున్నానని, దేవుని మహిమార్థం తనకు సంభవిస్తున్నవన్నీ సంభవిస్తున్నాయని ఎరిగిన అనుభవం ఉండుట చేత విశ్వాసము ఉంచిన వారు దినమెల్లా హర్షిస్తారు. చెబుతాను వినండి. ఒక వ్యాధి వచ్చింది. అపోస్తులుడైన పౌలు గారికి వ్యాధి కలిగింది. అది అపవాది యొక్క దూతగా శోధిస్తోంది దేహంలో ఉండి. ప్రభువును వెళ్ళి స్వస్థత కొరకు అడిగాడు. ఒకసారి అడిగాడు, పోలేదు. రెండోసారి అడిగాడు, పోలేదు. ముమ్మారు ప్రార్థించాడు. మూడవసారి కూడా అడిగాడు, ప్రభువా ఏమిటిది, ఎంత ప్రార్థన చేసినా పోవటం లేదు నా శరీరాన్ని విడిచి. ప్రభు జవాబిచ్చాడు, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును. My grace is sufficient for thee. నా కృప నీకు చాలు అన్నాడు. అంటే అనారోగ్యం తీయలేదు, ఉంచేశాడు. అనారోగ్యం ఉంది, కానీ పౌలు అన్నాడు, నేను మరలా చెప్పుదును, ఆనందించండి అన్నాడు. Not because of, in spite of. Not because of, in spite of అనగా ఈ కారణము చేత కాదు, ఈ కారణము ఉన్నందున స్తుతిస్తున్నాను. That is the difference. అయ్యా నాకు క్యాన్సర్ వచ్చింది, ఈ కారణం చేత నేను ఆనందించలేకపోతున్నాను అంటాడు ఒక అవిశ్వాసి. అయ్యా నా కుటుంబంలో ఒకరు చనిపోయారు, ఈ కారణము చేత, because of this reason, ఈ కారణము చేత నేను ఆనందించలేకపోతున్నాను అంటాడు ఒక అవిశ్వాసి. కానీ విశ్వాసి అంటాడు, నాకు క్యాన్సర్ వచ్చింది, ఈ క్యాన్సర్ వచ్చినందున దేవుని స్తుతిస్తున్నాను అంటాడు. ఇన్ స్పైట్ ఆఫ్, ఇది ఉన్నందున, ఇది ఉండినా కూడా నేను స్తుతిస్తాను అంటాడు. కారణం, నా దినాలు సమీపిస్తున్నాయి, నేను ప్రభువును చేరతాను. త్వరలో ఈ గుడారము విడుదల వస్తోందని నాకు తెలుస్తోంది. నా ప్రభువును చేరనున్నాను, నేను సంతోషిస్తున్నాను అంటాడు. దేవుని మహిమార్థం జీవించటానికి ఈ వ్యాధిలో నాకు అవకాశం దొరికింది, సంతోషిస్తున్నాను అంటాడు. అది దినమెల్లా సంతోషించటం, అది దినమెల్లా సంతోషించటం. మరణించారు, చాలా యవనస్తుడైన కుమారుని పోగొట్టుకున్నారు. ఒక అవిశ్వాసి అంటాడు, అయ్యో నా కుమారుడు చనిపోయాడు, దేవుడు అన్యాయం చేశాడు అంటాడు. విశ్వాసి అంటాడు, దేవానికి స్తోత్రం, నాకంటే ముందు నా కుమారుణ్ణి ఉన్నత స్థానంలో ఉంచావు, ఉన్నత స్థానంలో ఉంచావు అంటాడు. కనుక దినమెల్లా హర్షించుట రక్షించబడిన ఆత్మకు మాత్రమే సాధ్యం, రక్షించబడిన ఆత్మకు మాత్రమే సాధ్యం. కనుక ఈ ఆనందం, ఈ హర్షము పరిశుద్ధ ఆత్మ ద్వారా అనుగ్రహించబడిన అనుభవం. ఈ ఆనంద హర్షాతిరేక అనుభవం పరిశుద్ధాత్మ దేవుని ద్వారా హృదయంలో అనుగ్రహించబడిన అనుభవం. ఇది మానవ సంకల్పితం కాదు, మనుష్యేచ్ఛ మనుష్యుద్దేశం వల్ల కలిగింది కాదు. దేవుడు పెట్టిన హర్షాతిరేకం పరిస్థితులను బట్టి పోవు, పరిస్థితులను బట్టి విడిచిపోవు. మానవునిగా కన్నీరు కార్చటం సాధారణం, కానీ నిరీక్షణతో ఆనందించటం కూడా సర్వసాధారణం అవుతుంది రక్షించబడిన విశ్వాసికి. వారు దినమెల్లా హర్షిస్తూ ఉన్నారు. This is the greatness of the believer, blessing of the believer. విశ్వాసి యొక్క ఘనత, గొప్పతనం, దీవెన ఆనందించటమే. సోదరుడా, సోదరి, నీ జీవితంలో ఎటువంటి శ్రమలు వచ్చాయి నాకు తెలియదు, కానీ నీవు ఆనందించేవాడుగా, శ్రమయందు ఆనందించేవాడుగా ఉండాలి అని అంటే శ్రమను సహించి భరించి ఓర్పుతో ఎదుర్కొని నిరీక్షణతో సంతోషించేవాడు ఉండాలనంటే నువ్వు గుర్తించాల్సింది ఒక్కటే, you need to be saved. నువ్వు రక్షించబడాలి. చాలామంది అడుగుతారు, రక్షించబడటం అంటే ఏమిటండి అని. రక్షించబడటం అంటే ప్రతి మానవుడు పాపి కాబట్టి పాపిగానే జన్మిస్తున్నాడు, పాప స్వభావంతో జన్మించి నరకాగ్నిగుండానికి పాత్రుడిగా ఉంటున్నాడు కనుక ఆ నరకాగ్నిగుండాన్ని తప్పించుకోవటానికి యేసునామమునందు విశ్వాసం ఉంచటం, అది రక్షించబడటం అంటే.
రక్షించబడుట అంటే విశ్వాసముంచిన వారు అగ్నిగుండం నుండి తప్పించబడి నిత్యరాజ్యానికి వారసులయ్యేటట్లు దేవుని ప్రకటనను బట్టి చేయబడుతున్నారు. ఇది సాల్వేషన్, ఇదే రక్షణ అంటే. దీని కాస్ట్ ఎంత? Cost of salvation is free. ఈ రక్షణ ఖరీదంత అంటే ఉచితం, ఉచితంగా ఇస్తున్నాడు దేవుడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు దినమెల్లా హర్షించేవారు ఉండాలి అని అంటే నజరేయుడైన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసము ఉంచి దేవుని కుమారులుగా మార్చబడాలి. నీ నీతి చేత హెచ్చించబడుచున్నారు. నామమును బట్టి హర్షం, ఆ నామం యేసుక్రీస్తే. యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచిన వారు హర్షిస్తారు. నీ నీతిని బట్టి, నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. హెచ్చింపబడుట అనేది రెండు అర్థాల్లో తీసుకుందాం. మొదటిది భౌతిక అర్థం, జాగ్రత్తగా వినండి. హెచ్చించబడుచున్నారు అనేది రెండు అర్థాలుగా ఆలోచన చేద్దాం. ఒకటి భౌతికం, రెండవది ఆధ్యాత్మికం. భౌతికంగా హెచ్చించబడతారా? రక్షించబడిన వారు భౌతికంగా హెచ్చించబడతారా? ఖచ్చితంగా దేవుడు తప్పక హెచ్చిస్తాడు. అయితే ఆ హెచ్చించబడిన దానిని తనను క్రీస్తు మాదిరిగా సిద్ధపరచుకొని, రిక్తునిగా సిద్ధపరచుకొని, తనకు కలిగిన సమస్తము ఇతరులకు సమర్పిస్తారు. అది నిజమైన హెచ్చింపు. లోకపరంగా, ఆర్థికంగా, భౌతికంగా అభివృద్ధిని దేవుడిస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అది బ్లెస్సింగ్, తప్పక ఇస్తాడు. భౌతిక ఆశీర్వాదం విశ్వాసులకు తప్పక ఇస్తాడు. ఆ ఇచ్చినటువంటి దానిని తన కొరకు ఉంచుకోడు, తన కొరకు దాచుకోడు, తన కొరకు కూర్చుకోడు, తన కొరకే మిగిల్చుకోడు. దానిని అవసరతలో ఉన్న సంఘం కొరకు వాడతాడు. అది నిజమైన హెచ్చింపు. కొన్ని సందర్భాల్లో కొందరి జీవితాల్లో ఈ భౌతిక హెచ్చింపు కనపడదు. ఉదాహరణకి లూకా 16లో లాజరు, పేదవాడైన లాజరు అన్నాడు. ఆర్థిక హెచ్చింపు కనపడలేదు, అయినప్పటికీ అతడు ధనవంతుడే. ఈ భౌతిక హెచ్చింపు లోకపరంగా చూచేవారు అనుకుంటారు. హెచ్చింపు కొనసాగుతున్నప్పుడు, కంటికి కనబడుతున్నప్పుడు నిజమైన ఘనత అనుకుంటారు. జక్కయ్య, యెరికో వాడైన జక్కయ్య యేసును నమ్మిన తరువాత భౌతికంగా రిక్తుడైపోయాడు, ఆధ్యాత్మికంగా గొప్పవాడయ్యాడు. అర్థమవుతుంది కదా? అబ్రహాము తను మక్పేలా అనే గుహ తప్ప తనకంటూ ఏది ఉంచుకోలేదు, సమస్తం ఇచ్చివేశాడు. అర్థమవుతుందా? మోషే ఐగుప్తు భోగం, ఐగుప్తు ధనం వద్దనుకుని విడిచిపెట్టి వచ్చేశాడు. పేతురు, యాకోబు, యోహానులు దోనెలు, వలలు, రిచ్ పీపుల్, వాటిని వదిలిపెట్టి వచ్చేశారు. అపోస్తల కార్యముల్లో 3000 కుటుంబాలు ఆస్తులు అమ్మేశారు, ప్రభు పాదాల దగ్గర పెట్టేశారు. అంటే భౌతికమైన హెచ్చింపు హెచ్చింపుగా భావించలేదు వాళ్ళు. భౌతికమైన హెచ్చింపు హెచ్చింపుగా భావించలేదు. నేను అదే మనిషిని, అలాంటి మనిషి నేను 100%. చిన్న ఇంటిలో ఉండటం ఎరుగుదును, మంచి ఇంటిలో ఉండటం ఎరుగుదును. చిన్న వాహనం మీద తిరగటం ఎరుగుదును, మంచి వాహనంలో తిరగటం ఎరుగుదును. చిన్న భోజనం తింటం ఎరుగుదును, మంచి భోజనం తింటం ఎరుగుదును. తక్కువ ఖరీదు వస్త్రం ధరించడం ఎరుగుదును, ఖరీదైన వస్త్రం ధరించడం ఎరుగుదును. నా మాట వినాలి. నా కొరకు దేనిని సమకూర్చుకున్నట్టుకు, సంపాదించుకున్నట్టుకు ఇప్పటి వరకు 24 ఏళ్లలో ప్రయత్నం చేయలేదు, ప్రయాసపడలేదు కూడా. ఇతరులకు ఏం చేయగలుగుతానో దాని కొరకే ప్రయాసపడ్డాను. చాలామంది ఉన్నారు భౌతికమైన అభివృద్ధి కొరకు కృషి చేసుకున్నారు. నాతోటి వారు అనేక మంది కూడబెట్టారు. కానీ ఒక దినం విడిచి పెడతాం. నేను ఇక్కడ కూడబెట్టలేదు, ఇదంతా అక్కడ కూడబెట్టాను. నీ చేత హెచ్చించబడుతున్నారు, నేను హెచ్చించబడ్డాను. నేను ఎప్పుడు చెబుతాను, ఆ తరములో నోవాహు దీవించబడి హెచ్చించబడినట్లు, కృప పొందినట్లు ఈ తరంలో నేను కృప పొందానంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరు బైబిల్ గ్రంథాన్ని టీవీ ద్వారా పూర్తి చేయలేదు. ఇది చిన్న పనేం కాదు, పూర్తి చేయటం, ప్రసారం చేయటం. ఈ కృప నాకు ఇచ్చాడు దేవుడు. విలువలేని నాకు ఎంత విలువనిచ్చాడు. ఇది దేవుని కృపచేత కలిగిన హెచ్చింపు. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను చూచి రమ్మని ఆహ్వానించి అన్నం పెట్టే కుటుంబాలు ఉన్నారు. నా ఆహారం కొరకు నేను ఇంటి నుండి వాళ్ళ బయటికి వెళితే కొన్ని సంవత్సరాలు మళ్ళీ ఇంటికి రాక్కర్లేదు. అంత విస్తారమైన జనం నా సువార్త సేవ ద్వారా ప్రభు నాకు ఇచ్చాడు. హెచ్చింపు కాదా ఇది?
ఎంత హెచ్చింపు! ఎరుగనివాడు, తెలియనివాడు ఒక అన్నగా ప్రేమించి గృహానికి తీసుకుని వెళ్ళి ఆతిథ్యం ఇచ్చేది హెచ్చింపు కాదా? తాను కింద కూర్చుని నన్ను పైన కూర్చోబెట్టింది హెచ్చింపు కాదా? తాను తినక నన్ను నాకు తినబెట్టినది హెచ్చింపు కాదా? కనుక హెచ్చింపు అనగా ఆస్తుల హెచ్చింపు కాదు, భవనాలు కాదు, పొలాలు కాదు, స్థలాలు కాదు, ఫ్లాట్లు కాదు, ప్లాట్లు కాదు. దేవుని కుమారుడైన క్రీస్తు ఎలాగున హెచ్చించబడ్డాడు, ఆయన బిడ్డలమైన మనం కూడా ఆయన నీతి చేత లోకంలో హెచ్చించబడతాం. Jesus never carried money. యేసు ప్రభు ఎన్నడూ డబ్బు తీసుకుని పోలేదు. యూదా దగ్గర సంచి ఉండేది, ఆయన ముందుకు పోతుండేవాడు. ఆయనకి ఏది అవసరం వస్తే అది అమరేది, చేయబడేది, అనుగ్రహించబడేది, చేసేవాడు. కనుక మనం విశ్వాసం హెచ్చించబడుట అంటే ఏంటో తెలుసా? ఒక డబ్బు మూట సంపాదించుకుని జేబులు వేసుకెళ్ళటం కాదు. పరిశుద్ధాత్మ శక్తి చేత నిండిన వారంగా తరలిపోవటమే రిక్తులంగా మారి, రిక్తులంగా మారి తరలిపోవటం. నీతి చేత హెచ్చించబడుతున్నాం మనం. నీతి చేత హెచ్చించబడాలి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని నీతి వాక్యంలో బయలుపడుతోంది. దేవుని నీతి వాక్యంలో బయలుపడుతోంది. వాక్యం ప్రకారం నడుచుట నీకు నీతిని విశ్వాసమును బట్టి కలిగిస్తుంది. విశ్వసించిన కొలది నీవు హెచ్చించబడతావు. నేను బరియల్ గ్రౌండ్ కొరకు ఒక లారీ తీసుకురావాలనుకున్నాను. ఏలూరులో 200 సంఘాలు, చాలా పెద్ద సంఘాలు, 1000 మంది ప్రజలున్న సంఘాలు, 100 సంవత్సరాల క్రితం స్థాపించబడిన సంఘాలు, మహాభవనాలు కట్టబడిన సంఘాలు, పెద్ద పెద్ద బోధకులు, పెద్ద పెద్ద బిషప్స్ ఉన్న నగరం. 140 ఏళ్ల చరిత్ర ఉన్న బరియల్ గ్రౌండ్కి ఒక వాహనం తేవాలనుకున్నాను. ఎవరు ప్రయత్నం చేయలేదు ఇంతకాలం. రూపాయి లేకుండా ప్రయత్నించాను, వాహనం వచ్చింది. ఇవాళ 110 మృతదేహాలు తరలించాను ఉచితంగా, without taking any single NP from any family. మృతుల కుటుంబాలు దేని నుండి కూడా స్వీకరించుకుని ఉచితంగా వారి గృహాన్ని పంపించి ఆదరణ కలిగించాను. హెచ్చించబడ్డాను నేను అందులో. ఎంతోమంది సంతోషించారు ఆ వాహనం చూసి. మరలా ఈ మాసం మరొక వాహనం తేవాలనుకుంటున్నాను క్లాప్స్ ట్రస్ట్ నుంచి. మంచి సమరైన వాహనం. నేను హెచ్చింపు మీద మాట్లాడుతున్నాను కనుక ఈ ఉదాహరణ చెబుతున్నాను అంతవరకే. మంచి సమరైన వాహనం, చారిటబుల్ అంబులెన్స్.
లూకా 10వ అధ్యాయంలో, లూకా సువార్త 10వ అధ్యాయంలో నూనెయు ద్రాక్షారసం పోసి గాయములు కట్టెను, ఫస్ట్ ఎయిడ్. తన వాహనము మీద ఎక్కించెను, అంబులెన్సు. పూటకోళ్ళ వారి ఇంటికి చేర్చెను, నియర్ బై హాస్పిటల్. 2 దేనారాలు ఇచ్చెను, ఆర్థిక సహాయం. అది నేను ప్లాన్ చేశాను. చారిటబుల్ అంబులెన్స్ తేవాలనుకున్నాను. ఇవాళ చెబుతున్నాను మీ ముందు, ఇప్పుడే చెబుతున్నాను, నా దగ్గర 5 పైసలు లేవు. But I will bring it by faith. విశ్వాసంతో నేను చెబుతున్నాను, గాడ్ will provide. దేవుడిస్తాడు, మనం చూస్తాం దాన్ని. నేను మనవి చేస్తున్నాను, అది హెచ్చించబడటం అంటే. కనుక నీతి చేత హెచ్చించబడటం మనం అభ్యాసం చేసుకోవాలి. నీతి చేత హెచ్చించబడాలి, ధనము చేత కాదు. ధనము చేత హెచ్చించబడటం కాదు, పదవి చేత హెచ్చించబడటం కాదు, ఉద్యోగము చేత హెచ్చించబడటం కాదు, నీకు కలిగిన నీతి చేత హెచ్చించబడాలి. God wants to glorify you by the righteousness given unto you. నీకు అనుగ్రహించబడిన నీతి ద్వారా నిన్ను మహిమపరచాలని దేవుని ఉద్దేశం. రోమపత్రిక 8వ అధ్యాయంలో చెప్పాడు, ఎవరిని ఏర్పరచుకున్నాడో వారిని పిలిచాడు, ఎవరిని పిలిచాడో వారిని నీతిమంతులుగా చేశాడు, ఎవరిని నీతిమంతులుగా చేశాడో వారిని మహిమపరిచాడు, వారిని ఘనపరిచాడు అన్నాడు. కనుక దేవుని యొక్క ప్రణాళికలో పిలువబడిన ప్రతి విశ్వాసి దేవుని నీతి చేత హెచ్చింపు పొందాలి. సమాజంలో క్రీస్తు బిడ్డగా ఘనత పొందాలి. సోదరుడా, సోదరి, ఒక మిత్రుడు నన్ను ఒక ప్రశ్న అడిగాడు. ప్రపంచ సుందరి ఫోటో పక్కన మదర్ తెరీసా గారి ఫోటో పెట్టి వీరిద్దరిలో ఎవరు అందంగా ఉన్నారు, కనిపిస్తున్నారు నీకు అంటే ఏమని చెబుతారు? ఇది ప్రశ్న నాకు అడిగింది. ప్రపంచ సుందరి ఏమిటి, ప్రక్కన తల్లిగారు మదర్ తెరీసా గారు ఏమిటి, ఈ రెండు ముందు పెట్టి ఎవరు అందంగా కనిపిస్తున్నారు అని అంటే ఏం జవాబు చెప్పాలి? నా మిత్రుడు అన్నాడు, నాకు అమ్మగారు మదర్ తెరీసా అమ్మ అందంగా కనిపిస్తుంది అన్నాడు. ఎందుకని అడిగాను, ఆమె అందం ఆత్మ సంబంధమైన అందం తగ్గిపోయేది కాదు.
ఈ ప్రపంచ సుందరి వచ్చే సంవత్సరం ఫేడ్ అయిపోతుంది, ఇంకొక సుందరి వస్తుంది, ఇంకొక సుందరి వస్తుంది, ఆ సుందరి వెళ్ళిపోతే ఇంకొక సుందరి వస్తుంది, ఈ సుందరి ఇంకో కొంతకాలానికి ముడతల ముఖం వస్తుంది. కానీ ఎవర్ లాస్టింగ్ బ్యూటీ, మార్పు నందని అందం, ఆత్మ సౌందర్యం కలిగిన మదర్ తెరీసా నిజమైన అందగత్తె అన్నాడు. అందం అంటే బయటికి కనపడేది కాదు, నీ అంతరంగంలోని సుపరిమళం. కనుక నీవు ఆత్మచేత హెచ్చించబడటం అంటే నువ్వు విలాసవంతమైన కారులో, మహా పెద్ద కారులో వైభవంగా తిరిగి హెచ్చించబడటం అని చెప్పుకోబాక. అది కాదు హెచ్చింపు. యేసుక్రీస్తు ప్రభు గాడిద పిల్ల మీద ఎక్కి యెరూషలేం ప్రవేశిస్తుంటే సంబరం పడ్డారు. కానీ వాళ్ళు మనం అనుకుంటాం ఎండీవర్ వాహనము, లేకపోతే ఫార్చ్యూనర్ వాహనము, లేదా ఆడి వాహనము, స్కోడా వాహనము, ఏ పెద్ద పెద్ద వాహనాల మీద తిరిగితే గొప్ప అనుకుంటాం. యేసు ప్రభు గాడిద పిల్ల ఎక్కువ వస్తే ఘనంగా ఉందండి. అర్థమవుతుందా? నీ వాహనం కాదు, నీవు నీ వాహనానికి పేరు తేవాలి. నీవు నీ వాహనానికి తప్ప నీ వాహనం నీకు కాదు. అర్థమవుతుందా నేను చెబుతున్న మాట? చాలామంది వాహనం బట్టి గుర్తించబడతారు, కానీ మనలను బట్టి వాహనాలు గుర్తించబడాలి. పలానా వ్యక్తిది ఈ కారు అనాలి, ఈ కారులో వచ్చాడు పలానా వ్యక్తి అనకూడదు. పలానా అయింది ఈ బిల్డింగ్ అనొద్దు, పలానా వ్యక్తి ఈ బిల్డింగ్లో ఉంటాడు అనాలి. అర్థమవుతుందా? కనుక ఏది డామినేట్ చేస్తుంది సొసైటీలో నిన్ను? డబ్బా, నీ వ్యక్తిత్వమా, నీ క్యారెక్టరా, నీ ప్రభావమా? ఏది? దేవుని నీతి చేత హెచ్చించబడుట అంటే ప్రభావములో హెచ్చించబడుట, క్రీస్తు మాదిరి జీవితంలో హెచ్చించబడుట, క్రీస్తు వలె ఈ లోకంలో ఘనత పొందుట. వీటి మీద దృష్టి ఉంచాలి. ఈ రాత్రికాల వాక్య భాగానికి సహకారము ఇచ్చిన కుటుంబము ముత్యాల సంతోషం గారు, వారి కుటుంబ సభ్యులు పడమర వీధి నుండి సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ముత్యాల సంతోషం తల్లి గారు నా బాల్యం నుండి 5-6 సంవత్సరాల నా ఏజ్ నుండి కూడా ఆ కుటుంబం మాకు పరిచయం. 40 సంవత్సరాలు ఆ కుటుంబంతో మాకు అనుబంధం ఉంది. వారు పరిచయను ప్రేమించి ప్రతి మాసం సహకరిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
ప్రార్థించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్యము విన్న బిడ్డలను దీవించమని అడుగుతున్నాను. సహకారం ఇచ్చిన మీ దాసురాలు సంతోషము తల్లి గారిని దీవించండి. వృద్ధాప్యంలో కృపనివ్వండి, దీర్ఘాయుష్ ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. మా ప్రేక్షకులు ఈ దినాన సువార్త విన్నారు, రక్షించబడిన వారు ఎలా ఘనపరచబడతారో విన్నారు. మా ఘనత నిన్ను బట్టి, నీ నీతిని బట్టి, నీ నామాన్ని బట్టి. అట్టి భాగ్యం మా అందరికిమ్మని, దినమెల్లా హర్షించే రక్షణానందం మాకిమ్మని మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకెల్లరకు తోడైయుండును గాక. ఆమేన్.